అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం ఉంది కదండి. మనకి జగనన్న పట్టాలు ఇచ్చారు, వాటికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి. అలాగే మనకి టిడ్కో హౌసెస్ వాటికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అలాగే మనకి ముఖ్యంగా కొత్త స్థలాల కోసం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి, మాకు అసలు ఇల్లు లేదు అని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఒక అప్డేట్ వచ్చిందండి. ఇది చాలా చాలా మంచి శుభవార్త ఇల్లు లేని వారందరికీ. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి, గవర్నమెంట్ జాబ్ చేసే వారికి, అలాగే జర్నలిస్టులకి, వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఒక అవకాశాన్ని అయితే తీసుకొచ్చిందండి. అది ఏంటి అనేది వీడియోని అయితే మీరు పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇందులో చాలా చాలా మంచి అప్డేట్ ఉంది. ముఖ్యంగా మనకి జగనన్న లేఅవుట్ల కోసం మొదటిగా చెప్తున్నానండి, ఎక్కువ టెన్షన్ పడేది వీళ్ళే కాబట్టి. జగనన్న లేఅవుట్ లో ఎవరికైతే స్థలం వచ్చిందో, ఆల్రెడీ ఎవరికైతే కట్టుకుంటున్నారో, అంటే స్టార్ట్ చేసేసారు వాళ్ళు, ముందుగా వేయవలసింది ఏంటి బేస్మెంట్. బేస్మెంట్ వేస్తే మీరు స్టార్ట్ చేసినట్టే. అందుకనే చాలా మంది ఏం చేశారంటే బేస్మెంట్ వేసి వదిలేశారండి. ఆ బేస్మెంట్ వేసి వదిలేసిన వాళ్ళకి ఈ పథకం వర్తించదు. పాత గవర్నమెంట్ పెట్టిన లక్ష ఎనభై వేలు మాత్రమే వర్తిస్తుంది ఎవరైతే బేస్మెంట్ వేశారో. అలాగే వివిధ ఆ వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్నాయో, అంటే గోడలు కట్టారు, లేకపోతే ఓన్లీ స్లాబ్ పెండింగ్ ఉంది, ఇలాంటివన్నీ కూడా, ఆ లేకపోతే ఫినిషింగ్ వర్క్ ఉంది, ఇలాంటివన్నీ కూడా ఆ కంపల్సరీ లక్ష ఎనభై వేలు లాస్ట్ గవర్నమెంట్ పెట్టిందేనండి. అంతకు మించి ఒక్క రూపాయి కూడా వాళ్ళకైతే రాదు ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళకి. మిగతా వాళ్ళకైతే చెప్తానండి. ముఖ్యంగా మిగతా వాళ్ళు అంటే స్టార్ట్ చేయలేదు కదండి, అసలు హౌసింగ్ పట్టా తీసుకొని గవర్నమెంట్ మనల్ని సగం అమౌంట్ వేసుకోమంది, లేకపోతే ఒక థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ కట్టమంది. ఈ కట్టమనడం వల్ల వీళ్ళైతే స్టార్ట్ చేయలేదు, మా దగ్గర ఈ డబ్బు కూడా లేదు, అందుకే కదా గవర్నమెంట్ హౌస్కి వచ్చాము అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త అండి. గవర్నమెంట్ అయితే మనకి ప్రధానమంత్రి గారితో మాట్లాడుతుందండి. ఇప్పుడు కొత్తగా స్థలాలు ఇవ్వాలంటే స్థలాలు కొనాలి కదా, సో స్థలాలు కొనడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఈ సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ నాలుగు లక్షల రూపాయల పథకం అనేది. ఈ నాలుగు లక్షల రూపాయలు అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా మంది ఇల్లు కట్టుకోని వాళ్ళకి, చాలా మంది కట్టుకోలేదు, ఎందుకు అంటే డబ్బులు లేకే కట్టుకోలేదు. సో వీళ్ళందరికీ కూడా ఈ నాలుగు లక్షల పథకాన్ని ఇప్పిద్దాం మనం. చాలా మంది పాపం డబ్బులు లేక పేదవారు అయ్యిండి మూడో ఆప్షన్ పెట్టుకున్నారు, గవర్నమెంటే కట్టివ్వాలని. అలాంటి వాళ్ళందరికీ కూడా మనమే కట్టిద్దాం. అలా కట్టివ్వాలంటే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తుంది, మీరు ఇచ్చే అమౌంట్ వీళ్ళకి కూడా ఇవ్వండి, వీళ్ళు పాత లబ్ధిదారులు, హౌసింగ్ లబ్ధిదారులు అంతే, కానీ వీళ్ళు ఎటువంటి ఇల్లు ఇంకా కట్టుకోలేదు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే నివేదిక ఇస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇంతవరకు కట్టుకోని వాళ్ళు ఉంటే ఆగండి, అప్పటి నుంచి మీకు నాలుగు లక్షలు తీసుకునే అవకాశం వస్తుంది. సో మీరు కొత్తగా పెట్టుకుంటే ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటే దాన్ని ఆపేయండి. ఆపేసి మీరు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేస్తే మీకు నాలుగు లక్షల రూపాయలు లాభం అనేది ఉంటుందండి. ఇప్పుడు లక్ష ఎనభై వేలే కదా, లక్ష ఎనభై వేలని మీకు నాలుగు లక్షల రూపాయలకి అంటే ఇంచుమించు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు మీకు లాభం అనేది ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చాలా మంచి అప్డేటు.
ఇంకొకటి వచ్చేసి ముఖ్యంగా ఆ ఎల్ఎన్టీ హౌస్లు ఉన్నాయి కదా, అవి అయితే హండ్రెడ్ డేస్ లో అంటే అక్టోబర్ కల్లా ఇచ్చేస్తామని అయితే మినిస్టర్ పార్థసారథి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇంచుమించు అక్టోబర్ కి అయితే సగం అయిపోతాయండి, పూర్తిగా అయితే అవ్వవు కానీ సగం అయితే కంప్లీట్ అయితే పూర్తిగా అయిపోతాయి. ఉన్న సగం అయితే డిసెంబర్ కల్లా ఇస్తారేమో మరి. ఆయన అయితే అక్టోబర్ అని అని ఆపేశారు, మళ్ళీ ఎందుకైనా మంచిది అని అనుకున్నారేమో, సో ఆపారు. మాట అయితే ఫస్ట్ అక్టోబర్ అని వచ్చేసింది హండ్రెడ్ డేస్ అని చెప్పి, మరి ఎందుకు ఆపారో తెలీదు. కానీ ఇస్తే మాత్రం ఇంచుమించు అక్టోబర్ సెప్టెంబర్ లోపు అయితే ఇల్లు అయితే ఇచ్చేస్తారండి, ఇదైతే కన్ఫామ్. ఇంకొకటి అయితే చాలా మంది కొత్త అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారు కదండి, వీళ్ళకైతే చాలా చాలా మంచి శుభవార్త వచ్చింది. అదేంటి అంటే ఇప్పుడు కొత్తగా ఇంటికి పెట్టుకునే వాళ్ళకి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు. ఇది చాలా చాలా కొత్త న్యూస్, అలాగే చాలా చాలా మంచి న్యూస్ అండి. చాలా మంది ఇల్లు లేవు అని పెట్టుకోవాలని ట్రై చేస్తున్నారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేదంటే పాపం చాలా మంది పాత వాళ్ళు అప్పుడు రేషన్ కార్డు లేక అలా అలా రాని వాళ్ళు చాలా మంది ఉండిపోయారు. సో వాళ్ళందరికీ కూడా చాలా మంచి శుభవార్త. ఇప్పుడు మీకు రెండు సెంట్లు అయితే స్థలం ఇస్తారండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఇంచుమించు వన్ ఇయర్ పైనే పడుతుంది. ఎందుకంటే ముందు స్థలాన్ని చూడాలి, దానికి కోసం గవర్నమెంట్ బడ్జెట్ లోంచి బడ్జెట్ తీసి దాన్ని కొనాలి, ఇంత ప్రాసెస్ ఉంది. మళ్ళీ అప్లికేషన్ తీసుకొని వాళ్ళలో లబ్ధిదారుని ఎంపిక చేయాలి కాబట్టి వన్ ఇయర్ పడుతుంది. కానీ వన్ ఇయర్ పట్టినా మీకు ఎటువంటి ఇల్లు లేకపోతే మీరైతే చాలా చాలా అదృష్టవంతులు. మీరు పల్లెటూరు పల్లెటూరు అయితే కనుక మూడు సెంట్లు, ఒకవేళ మీరు పట్టణ ప్రాంతంలో ఉండుంటే గనక మీరు మున్సిపాలిటీలో కానీ గ్రేటర్ మున్సిపాలిటీలో కానీ ఉండుంటే కనుక రెండు సెంట్లు అయితే మీకు స్థలం అయితే వస్తుందండి. ఇది చాలా మంచి శుభవార్త. అలాగే మీరు కట్టుకోవడానికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్. ఇది ఒక మంచి శుభవార్త, నేను మీకు ఇది తెలియజేయాలనుకుంటున్నాను. అలాగే టిడ్కో హౌసెస్ కోసం చెప్పేశాను, జగనన్న లేఅవుట్ల కోసం చెప్పేశాను, కొత్త స్థలాల కోసం చెప్పేశాను. మిగిలింది జర్నలిస్టులు, గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు, వీరికైతే గవర్నమెంట్ ఇప్పుడు టిడ్కో హౌసెస్ ఎలా ఉన్నాయండి అలాగే అపార్ట్మెంట్స్ కట్టించి సగం ధరకే ఇస్తానని అయితే చెప్పడం జరిగిందండి. ఇది చాలా మంచి శుభవార్త జర్నలిస్టులకు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి, వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే తనే తనే స్థలాన్ని సెలెక్ట్ చేసి దానిలో ఫ్లాట్లు కట్టి సగం ధరకే అయితే అందించాలని కోరుకుంటుందండి. వీళ్ళంతా కూడా పాపము ఇన్కమ్ ట్యాక్స్ కడతారు నిజమే, కానీ వాళ్ళు వ్యాపార రీత్యా కడతారు. అలాగే చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగం చేస్తారు, కానీ చాలీ చాలని జీతాల్లో మిడిల్ క్లాస్ లో మిగిలిపోతున్నారు. వీళ్ళందరికీ కూడా సొంతింటి కల అనేది నెరవేర్చాలనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ఈ స్కీమ్ ని లాంచ్ చేయడం జరిగిందండి. ఇది చాలా చాలా మంచి శుభవార్త నిజంగా జర్నలిస్టులకు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కి కానీ, అలాగే ముఖ్యంగా వచ్చేసి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ. చాలా మంది గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ పాపం థర్టీ ఇయర్స్ సర్వీస్ లో ఇల్లు కట్టుకోకుండానే వాళ్ళ కళని నెరవేర్చుకోకుండానే రిటైర్ అయిపోయిన ఉద్యోగస్తులు ఎంతో మంది ఉన్నారండి. మీకు ఈ స్కీమ్ మీద ఎలా అనిపించిందో, మీకు ఈ నాలుగు స్కీమ్స్ లో ఏది బాగా నచ్చిందో, మీకు ఏ స్కీమ్ వర్తిస్తుందో అనేది కామెంట్ సెక్షన్ లో రాయండి. మీకు ఇది నచ్చిందో లేదో కూడా స్కీమ్ అయితే తెలియజేయండి కామెంట్ సెక్షన్ లో. Thanks for watching. Bye.